శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ మార్కండేయుడు రాజుల యొక్క గొప్పతనాన్ని చెబుతూ ఇంద్రద్యుమ్నుని యొక్క చరితమంతా కూడా చెప్పాడు. నీకంటా కూడా ముందర పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారయ్యా అని పాండవులు ప్రశ్నిస్తే, అప్పుడు నాకంటా గొప్పవాడైనటువంటి ఇంద్రద్యుమ్నుడు ఉన్నాడయ్యా, నాకంటా ముందర చాలామందే ఉన్నారు. ఆ ఇంద్రద్యుమ్నుడు స్వర్గంలోంచి క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని తన పుణ్యం అయిపోయిందని స్వర్గం నుంచి కిందకు తోసేస్తే కిందకు వస్తే అప్పుడు ఒక్కొక్కడిని అడుగుతూ నా గురించి తెలుసా, నా గురించి తెలుసా అంటే ఒక కచ్చపని చెప్పింది ఆయన గురించి. అప్పుడు మళ్ళీ ఆయనకి స్వర్గప్రాప్తి కలిగింది అని ఆ వృత్తాంతాన్ని అంతటినీ కూడా పాండవులకి చెప్పాడు. పాండవులు చాలా శ్రద్ధగా విని చాలా గొప్ప పని చేసేవయ్యా నువ్వు, ఆ ఇంద్రద్యుమ్నుడికి మళ్ళీ స్వర్గప్రాప్తి కలిగించావు. శ్రీకృష్ణుడు కూడా పూర్వం ఇట్లాగే బాధపడుతున్నటువంటి నృగుణ్ణి ఉద్ధరించాడు, ఉద్ధరించి ఆయన్ని స్వర్గంలోకి పంపించాడు అని వాళ్ళు చెప్పారు. ఈ వృత్తాంతాలన్నీ కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. ప్రస్తుతం మటుకు మార్కండేయుడు పాండవులకి చెబుతున్నాడు. శ్రుత్వాస రాజా రాజర్షేంద్రద్యుమ్నస్య తత్తదా మార్కండేయాత్ మహాభాగాత్ స్వర్గస్య ప్రతిపాదనం యుధిష్ఠిరో మహారాజా పునః పప్రచ్ఛతం మునిం. ఆ వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయ మహారాజుతో, జనమేజయ మహారాజా, ఆ తర్వాత ఆ మహానుభావుడైనటువంటి మార్కండేయుడి ద్వారా రాజర్షి అయినటువంటి ఇంద్రద్యుమ్నుడు మళ్ళా స్వర్గానికి వెళ్ళినటువంటి వృత్తాంతాన్ని అంతా కూడా యుధిష్ఠిరుడు విన్నాడయ్యా. విన్న తర్వాత మళ్ళీ మార్కండేయ మహర్షిని ఈ విధంగా అడుగుతున్నాడు. కీదృశీషు హ్యవస్థాసు దత్వాదానం మహామునే ఇంద్రలోకం త్వనుభవేత్ పురుష తద్బ్రవీహి మే అనను. మహర్షి, ఎలాంటి పరిస్థితుల్లో దానం చేసినటువంటి మానవుడు స్వర్గసుఖాలను పొందగలుగుతాడు, ఆ విషయాన్ని నాకు కాస్త వివరించవలసింది అని ప్రార్థించేట. గార్హస్థ్యేప్యథవా బాల్యే యౌవనే స్థవిరేపి వా యథాఫలం సమస్నాతి తథా త్వం కథయస్వమే. మనుష్యుడు బాల్యావస్థలోన, గృహావస్థలో కానీ, యవ్వనంలో కానీ, వార్ధక్యంలో కానీ దానం చేస్తే ఎటువంటి ఎటువంటి ఫలితాలను పొందుతాడు, అవన్నీ కూడా వివరంగా చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే అప్పుడు మార్కండేయుడు చెబుతున్నాడు, వృధా జన్మాని చత్వారి వృధా దానాని షోడశ వృధా జన్మ హ్యపుత్రస్య ఏ చ ధర్మ బహిష్కృతాః పరపాకేషు ఏ స్నంతి ఆత్మార్థం చ పచేత్తు యః పర్యస్నంతి వృధా ఏ చ తదసత్యం ప్రకీర్త్యతే. మార్కండేయుడు చెబుతున్నాడు, ఈ జన్మలు అన్నీ కూడా నాలుగు రకాలుగా ఉంటాయ్యా.
అట్లాగే దానాలు పదహారు రకాలుగా ఉంటాయి. అయితే ఈ జన్మలు నాలుగు రకాలైన జన్మలు వ్యర్థాలే, వృధా జన్మాని చత్వారి. ఏమైనా వృధా దానాన్ని షోడశ, ఈ పదహారు రకాలైనటువంటి దానములు నిరర్ధకాలే అవుతాయి. ఎందుకంటే ఎప్పుడు నిరర్ధకాలు అవుతాయంటే సంతానం లేకపోతే. పుత్రహీనుడి యొక్క జన్మ వ్యర్థమయ్యా, అలాగే ధర్మభ్రష్టుల యొక్క జన్మ వ్యర్థము, అలాగే ఇతరుల ఇళ్లలోనే ఉంటూ బతికేటువంటి వాడి జన్మ కూడా వ్యర్థమే. తాను తన స్వయంగా సంపాదించుకుని తినలేక పరాశ్రయంలోనే ఎల్లప్పుడూ బతుకుతూ ఉంటే కనుక వాడి జన్మ కూడా వ్యర్థమే. అలాగే తన కోసమే వండుకుంటూ ఇతరులకి పెట్టకుండా తినేటువంటి భోజనము చూసావు, అది మహాచెడ్డది. తన కోసం తాను ఎప్పుడూ కూడా వండుకోకూడదు. అలా తినేటువంటి వాడి జన్మ కూడా వ్యర్థమే. ఆరూఢ పతితే దత్తం అన్యాయోపహృతం చ యత్ వ్యర్థం తు పతితే దానం బ్రాహ్మణే తస్కరే తథా గురౌ చానృతికే పాపే కృతఘ్నే గ్రామయాజకే వేద విక్రయిణే దత్తం తథా వృషలయాజకే బ్రహ్మబంధుషు యద్దత్తం యద్దత్తం వృషలీపతౌ స్త్రీజనేషు చ యద్దత్తం వ్యాలగ్రాహ్యే తథైవ చ పరిచారకేషు యద్దత్తం వృధా దానాని షోడశ. అయితే ఇప్పుడు జన్మలన్నీ కూడా వ్యర్థమని చెప్పాను నేను. అంటే పుత్రహీనుడి జన్మ ఒకటి, జన్మలు నాలుగు విధాలుగా వ్యర్థాలు అవుతాయి. వృధా ఎలాగా పుత్రహీనుడిగా ఉండడం జన్మ వాడిది, ధర్మభ్రష్టులై ఉండడం ఉండినటువంటి వాడి జన్మ వ్యర్థం, ఇతరుల ఇళ్లలోనే ఉంటూ తింటూ బతికేటువంటి వాడి జన్మ వ్యర్థం, తన కోసమే వండుకుంటూ ఇతరులు పెట్టకుండా తినేటువంటి వాళ్ళు జన్మ కూడా వ్యర్థం. ఈ నాలుగు రకాలైనటువంటి జన్మలు వ్యర్థం. ఇంకపోతే షోడశ దానాలు ఉన్నాయి. ఆ పదహారు దానాలు పదహారు రకాలుగా దానాలు ఎట్లా నిరర్థకాలు అవుతాయి? పదహారు రకాలుగా దానములు చేస్తూ ఉంటాము. ఆ దానములు సత్ఫలితాన్ని ఇవ్వకుండా నిరర్థకాలు ఎప్పుడవుతాయంటే పదహారు రకాలుగా అవుతాయని చెప్పాడు. దానికి ఈ కారణాలు పదహారు కారణాలు చెబుతున్నాడు. ఏమిటి అంటే ఆరూఢ పతితే దత్తం, ఆరూఢ పతితుడికి ఇచ్చినటువంటి దానం వ్యర్థం. అంటే ఆరూఢ పతితుడు అంటే ఏంటి? ఆరూఢుడయ్యాడంటే ఏంటి? సన్యాసాశ్రమం వరకు వెళ్ళిపోయాడు, సన్యాసాశ్రమం స్వీకరించాడు. స్వీకరించిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత అక్కడ సరైనటువంటి భిక్ష దొరకట్లేదని, అబ్బాయి ఈ సన్యాసాశ్రమంలో ఉంటే మనకేమీ సాగట్లేదు సరైన విధంగానే మళ్ళీ సంసారంలో పడ్డాడు అనుకోండి, వాడు ఆరూఢపతితుడు అవుతాడు. ఎందుకంటే తురీయాశ్రమమైనటువంటి సన్యాసాశ్రమం చివరిదైనటువంటి ఆశ్రమంలోకి వెళ్ళాడు వాడు. వెళ్ళి ఆ సన్యాసాశ్రమాన్ని స్వీకరించాడు. అంతవరకు ఆరూఢుడు అయ్యాడు, మళ్ళీ అక్కడి నుంచి పతితుడు అయ్యాడు. అందువల్ల ఆ ఆరూఢ పతితుడైనటువంటి అంటే సన్యాసం స్వీకరించిన తర్వాత మళ్ళీ సంసారం అయినటువంటి వాడు ఉంటాడు చూసారా, వాడికి ఏదైనా దానం ఇస్తే కనుక అది వ్యర్థం.
అట్లాగే అన్యాయోపహృతం చేత అన్యాయార్జితమైనటువంటి దాన్ని దానం చేయడం వ్యర్థమే, దానివల్ల ఏమీ ఫలం ఉండదు. అన్యాయంగా సంపాదించినటువంటి దాన్ని దానం చేయడం వల్ల ఏ విధమైనటువంటి పారమార్థికమైనటువంటి ఫలాలు ఉండవు. అది భారతం మనకు పలుసార్లు చెప్పింది. అందువల్ల అలాగే అన్యాయార్జితమైనటువంటి దాన్ని దానం చేయడం వ్యర్థం. అట్లాగే వ్యర్థంతో బ్రాహ్మణే తస్కరే పతితే బ్రాహ్మణే దానం. అలాగే భ్రష్టమైనటువంటి బ్రాహ్మణుడికి దానం చేసిన వ్యర్థమే. అలాగే తస్కరే బ్రాహ్మణే దొంగ దొంగతనాలు చేసేటువంటి బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా అది వ్యర్థమే. అట్లాగే వేద విక్రయణే దత్తం, అలాగే గురువుకి వేదాలను విక్రయించేటువంటి వాడికి ఏ వేదాన్ని ఎవరికి ఎవరైతే ఆ గురువు చానృతికే పాపం, గురువుకి ఇచ్చినటువంటి దానం ఏదైతే ఉందో అది వ్యర్థము. అలాగే అనృతికి అసత్యం చెప్పేటువంటి వాడికి అసత్యం చెప్పేటువంటి వాడికి దానం చేస్తే కనుక అది కూడా వ్యర్థమే. అట్లాగే పాప పాపే పాపాత్ముడికి దానం చేస్తే అది వ్యర్థం. అలాగే కృతజ్ఞ కృతజ్ఞుడికి దానం చేస్తే అది వ్యర్థం. అలాగే వృషల యాజకి అంటే గ్రామ పురోహితుడికి దానం చేసామనుకోండి అది కూడా ఆ మంచి ఫలితాన్ని ఏమి ఇవ్వదు. అలాగే వేద విక్రయణ వేదాన్ని విక్రయించే వాడికి అమ్ముకునేటువంటి వాడికి దానం చేస్తే అది వ్యర్థమే. అట్లాగే శూద్రుడికి ఇచ్చినటువంటి శూద్రుడు శూ అంటే ఈ శూద్ర యాజకత్వం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే బ్రాహ్మణ యాజకత్వం కాకుండా శూద్రుడికి కూడా వివాహాదులు చేయించేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి దానం చేసిన అది వ్యర్థమే. అలాగే నీచమైనటువంటి బ్రాహ్మణుడికి దానం చేసిన అది వ్యర్థమే. అలాగే ప్రౌఢ స్త్రీని పెళ్ళాడిన బ్రాహ్మణుడికి అంటే ఏంటి, తనకంటే పెద్దదైనటువంటి కన్యను వివాహం చేసుకున్నటువంటి వాడికి దానం చేయకూడదు, దానం చేస్తే అది వ్యర్థమే. అలాగే స్త్రీలకు దానం చేసినా వ్యర్థమే. అలాగే పాములు పట్టేవాడికి దానం చేస్తే వ్యర్థం. సేవకులు ఇచ్చినటువంటి దానం కూడా వ్యర్థమే. ఇలాగా సేవకులకి ఇచ్చేది సేవలు చేసినందుకు పారితోషికం ఇస్తున్నాం, వాడికి ఏం దానం చేసినట్టుగా అనుకోవడం, వాడు చేసిన సేవకి మనం డబ్బిస్తున్నాం తప్ప. అందువలన ఇవన్నీ ఈ విధంగా పదహారు రకాలుగా ఈ దానాలు చేసేటప్పుడు ఈ పదహారు రకాలుగా ఉండేటువంటి వ్యవస్థలో అవన్నీ నిరర్ధకాలయ్యా. ఇవి దానాల కింద లెక్కకి రావు. అందువలన దానం చేసాము అంటే కనుక చాలా గొప్పవాడిని చూసుకుని ఆ దానానికి యోగ్యమైనటువంటి వాడిని కూడా చూసుకోవాలి. చూసుకుని వాడికి దానం చేస్తే కనుక ఆ దానం యొక్క చక్కటి ఫలాన్ని మనము పొందగలము.
తమోవృతస్తు యో దద్యాత్ భయాత్ క్రోధాత్ తథైవ చ భుంక్తే చ దానం తత్సర్వం గర్భస్థస్తు నరః సదా దదద్దానం ద్విజాతిభ్య వృద్ధభావేన మానవః. అలాగే తమో గుణానికి లోనయ్యి అజ్ఞానంతో లేదా భయంతో లేదా క్రోధంతో కోపం వచ్చో దానం చేస్తే ఆ దాన ఫలాన్ని మరుజన్మలోనూ గర్భావస్థలోనూ వాడు అనుభవిస్తాడు. బ్రాహ్మణులకు దానం చేసేటువంటి వాడు ఆ ఫలితాన్ని తాను ఎదిగిన తర్వాత ఇష్టానుసారంగా అనుభవిస్తాడు. తస్మాత్ సర్వాస్వస్థాసు సర్వదానాని పార్థివ దాతవ్యాన్ని ద్విజాతిభ్య స్వర్గ మార్గ జిగీషయ. కాబట్టి స్వర్గ మార్గాన్ని జయించాలి అనుకునేటువంటి వాడు సర్వావస్థల్లోనూ కూడా యోగ్యులైనటువంటి బ్రాహ్మణులకి సమస్తములైనటువంటి దానాలు ఇవ్వాలి. అలా ఇస్తేనే అవి మంచి ఫలితాలను ఇస్తాయి అని చెప్పాడు అని మార్కండేయ మహర్షి యుధిష్ఠిరుడికి చెప్పాడు. అదంతా కూడా యుధిష్ఠిరుడు చాలా జాగ్రత్తగా విన్నాడు. విని మళ్ళీ ఒక మాట అడుగుతున్నాడు. చాతుర్వర్ణ్యస్య సర్వస్య వర్తమాన ప్రతిగ్రహే కేన విప్రా విశేషేణ తారయంతి తరంతి చ. ఆ యుధిష్ఠిరుడు చెప్తున్నాడు, నాలుగు వర్ణాల నుండి దానాలు స్వీకరిస్తున్నటువంటి బ్రాహ్మణులు ఏ విశేషం కారణంగా తాము తరించి ఇతరులను తరింపజేయగలుగుతారు? ఎందుకంటే వాళ్ళకే చెప్పాడు, ప్రతిగ్రహణం అనేటువంటిది కేవలము బ్రాహ్మణులకి చెప్పబడినటువంటి కర్మ. అందువల్ల ఆ షట్కర్మల్లో దాన ప్రతిగ్రహణంలో ప్రతిగ్రహణం మిగిలినటువంటి వాళ్ళకి చెప్పలే. ప్రతిగ్రహణం చేయాలంటే బ్రాహ్మడే చేయాలి. వాడు కూడా ఎటువంటి వాడై చేయాలి? వాడు కూడా దుర్మార్గుడు, దుష్టమైనటువంటి వాడు, సంప్రదాయాలు తెలవనటువంటి వాడు, ఆచారం లేనటువంటి వాడు, శౌచం లేనటువంటి వాడు. అటువంటి వాడికి దానం చేయడం వల్ల ప్రయోజనం ఏమీనూ లేదు. శుద్ధమైనటువంటి చక్కటి ఆచారం కలిగినటువంటి వాడు, మంచి అనుష్ఠానం కలిగినటువంటి వాడు, యోగ్యుడైనటువంటి ఒక బ్రాహ్మణుడికి మనం దానం చేసామంటే అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని. అయితే మరి ఈ బ్రాహ్మణులు మరి అందరి దగ్గర దానం తీసుకోవడానికి తగినటువంటి అర్హత కలిగినటువంటి వాళ్ళు కదా, నాలుగు వర్ణాల వాళ్ళ దగ్గర తీసుకోవడానికి అర్హత కలిగిన వాళ్ళు కదా, వాళ్ళు ఎలాగా మిగిలిన వాళ్ళు తరించి మిగిలిన వాళ్ళని ఎలా తరింపజేయగలుగుతున్నారు అని అడిగాడు. అడిగితే అప్పుడు మార్కండేయుడు చెబుతున్నాడు, జపైర్మంత్రైశ్చ హోమైశ్చ స్వాధ్యాయాధ్యయనేన చ నావం వేదమయీం కృత్వా తారయంతి తరంతి చ. వాళ్ళు బ్రాహ్మణులు ఏం చేస్తారంటే జపాలు, మంత్రాలు, హోమాలు, స్వశాఖాధ్యయనాలు ఇవన్నీ చేసుకుంటారు. ఒక దానం తీసుకున్నా, ఒక ప్రతిగ్రహణం తీసుకున్నాడు అంటే కొంత పాపం చుట్టుకుంటుంది తప్పనిసరిగా. అందువల్ల ఆ పాప పరిహారార్థము ఈ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు సరైన యోగ్యుడైనటువంటి బ్రాహ్మణుడు అయితే వెంటనే ప్రాయశ్చిత్తంగా జపం చేసుకోవాలి.
అప్పుడు ఏమవుతుంది, తాను చేసేటువంటి జపంలో కొంత భాగం ప్రాయశ్చిత్త రూపంలో వ్య వ్యయమైపోతూ ఉంటుంది. దానికి సిద్ధపడాలి. తాను చేసుకునేటువంటి తపస్సులో కొంత భాగము త్యాగం చేయగలిగితేనే దానాన్ని గ్రహించాలి, లేకపోతే కనుక దానాన్ని గ్రహించకూడదు. దానాన్ని గ్రహించాడు అంటే కనుక తన తపస్సులో కొంత వెచ్చించాల్సి వస్తుంది. అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే తమ యొక్క ఇటువంటి మంత్రాలతోటి, హోమాలతోటి, జపాలతోటి వేదమయమైనటువంటి ఒక నావను తయారు చేసుకుంటారట. చేసుకుని దాంట్లో వాళ్ళు ముందర దాటినటువంటి వాళ్ళ ఈ అపచారముల నుంచి, పాపముల నుండి మిగిలినటువంటి వాళ్ళని తరింప చేస్తారు. స్వయం తీర్త్వా అన్యాన్ తారయేతని తాను ముందర తరించి మిగిలినటువంటి వాళ్ళని తరింప చేయాలి. అందువలన ఈ బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే ఈ విధంగా అనుష్ఠానం చేసుకుని తన అనుష్ఠానంతో తాను తరించినటువంటి వాడయ్యి అప్పుడు మిగిలిన వాళ్ళని కూడా తరింపచేస్తాడు. ఆ దానం పుచ్చుకున్నాడు కాబట్టి దానం ఇచ్చినటువంటి వాళ్ళని కూడా తరింపచేస్తాడు. బ్రాహ్మణాన్ తోషయేద్యస్తు తుష్యంతే తస్య దేవతా వచనా చాపి విప్రాణం స్వర్గలోకమవాప్నుయాత్. బ్రాహ్మణులు ఎప్పుడైతే తృప్తి పడతారో దేవతలు ఆనందంగా ఉంటారు. బ్రాహ్మణులు తృప్తి తృప్తిపరచడమే బ్రా దేవతలు తృప్తిపరచడము. అందుకనే వీళ్ళు ఏమన్నారు, భూసురులు అన్నారు. భూమి మీద ఉండే దేవతలు ఎవరయ్యా అంటే బ్రాహ్మణులు. ఈ విషయాన్ని అందరూ మనం గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. అందువలన బ్రాహ్మణులు కనుక తృప్తి కలిగితే కనుక దేవతలకి తృప్తి పడతారు వాళ్ళు. ఎందుకంటే ఈ బ్రాహ్మణుల యొక్క మాట వల్లనే స్వర్గలోకాన్ని పొందుతారు. ఎందుకంటే వీళ్ళు ఆశీర్వదిస్తారు అటువంటిది. ఆ ఆశీర్వచనం ఏదైతే ఉందో ఆ ఆశీర్వచనం సత్యమవుతుంది. ఎప్పుడూ అనుష్ఠాన పరుడైనటువంటి యోగ్యమైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఆశీర్వాదన వచనం చేస్తే కనుక. అందువలన ఆ విధంగా దానివల్లనే స్వర్గలోకాన్ని కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. పితృదైవత పూజాభి బ్రాహ్మణాభ్యర్చనేన చానంతం పుణ్యలోకం తు గంతాసి త్వం న సంశయ. అందువల్ల పితృదేవతలను దేవతల్ని పూజించడం ద్వారా నువ్వు అనంతములైనటువంటి పుణ్యలోకాలను పొందగలవయ్యా, అందులో ఏ విధమైన అనుమానం లేదు అని ధర్మరాజుకి మార్కండేయ మహర్షి చెప్పాడు. శ్లేష్మాదిభిర్ శ్లేష్మాదిభిర్వ్యాప్తతను మ్రియమాణో విచేతన బ్రాహ్మణ ఏవ సంపూజ్య పుణ్యం స్వర్గమభీప్సత. ఈ శ్లేష్మాదులన్నీ కూడా అంటే ఆ రోగాలన్నీ కూడా శరీరాన్ని ఆవహించిన ఆవరించిన చావు ముంచుకొస్తున్నా చైతన్యం కోల్పోతున్నా పుణ్యస్వర్గలోకాన్ని చేరాలంటే బ్రాహ్మణుల్ని ఎప్పుడూ కూడా పూజించాలి. శ్రాద్ధకాలే తు యత్రేణ భోక్తవ్యా హ్యజుగుప్సితా దుర్వర్ణ కునఖీ కుష్ఠీ మాయావి కొండగోలకౌ వర్జనీయా ప్రయత్నేన కాండపృష్ఠాశ్చ దేహినః.
జుగుప్సితం హి యచ్రాద్ధం దహతి అగ్నిరివేంధనం. శ్రాద్ధ వాళ్ళలో ప్రయత్నించి ఉత్తములైనటువంటి బ్రాహ్మణుని నియంత్రించాలి. ఎవడో ఒకడు దొరికాడు కదా అని తీసుకురాకూడదు. ఉత్తములైనటువంటి వాళ్ళు చక్కగా వేదాంత జ్ఞానం కలిగినటువంటి బ్రాహ్మణులు శ్రాద్ధంలో భోక్తలుగా కలిగారంటే కనుక ఆ తప్పనిసరిగా ఎవరి శ్రాద్ధమైతే పెడుతున్నామో ఆ అతడికి చాలా గొప్ప సద్గతులు కలుగుతాయి. వాళ్ళ వంశమంతా కూడా మంచి అభివృద్ధి పథంలో ఉంటుంది. అటువంటి గొప్ప వాళ్ళైనటువంటి బ్రాహ్మణుల్ని వెతికి తెచ్చుకోవాలి. ఉత్తములైనటువంటి బ్రాహ్మణుల్ని నియమించుకోవాలి. దుష్టవర్ణం కల వాళ్ళని కానీ, పిప్పిగోళ్ళు కలిగినటువంటి వాళ్ళని కానీ, రోగాలు ఉన్నటువంటి వాళ్ళని కానీ, మాయావులైనటువంటి వాళ్ళని కానీ, అలాగే ఏదో అన్యాక్ర అన్యాపదేశం కంటే ఏ వ్యభిచారం వల్ల లేకపోతే మరో రకంగానో పుట్టినటువంటి వాళ్ళని కానీ, ఇలాగా ఒక శాస్త్ర సమ్మతమైనటువంటి సద్వంశంలో సత్ప్రకారంగా జన్మించినటువంటి ఒక మంచి బ్రాహ్మణుడిని చూసుకోవాలి. అలాగే వీపు మీద అమ్ములు పొది కలిగినటువంటి వాళ్ళని, అంటే ఏంటి ఏదో క్షాత్ర ధర్మాన్ని కూడా గ్రహించేటువంటి వాళ్ళు అవ్వచ్చు. అటువంటి వాళ్ళని మనము ప్రయత్నపూర్వకంగా పరిహరించాలి. ఎందుకంటే శ్రాద్ధం అంటే శ్రద్ధయా చెయ్యాలి, శ్రద్ధగా చేసేటువంటి దాన్ని శ్రాద్ధము అన్నారు. అటువంటి శ్రాద్ధము దూషితం అవ్వకూడదు ఎప్పుడు కూడా. చాలా శౌచంతో నిందింపదగిన విధంగా చేయకూడదు అది. అందువల్ల దూషితం కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆచారాన్ని జాగ్రత్తగా పాటించాలి. ఎక్కడ ఏ విధమైనటువంటి లోటు జరగకూడదు. అట్లాగా చెయ్యకపోతే కనుక శ్రాద్ధం కనుక ఏదైనా దూషితమైందంటే అదేం చేస్తుందంటే అగ్ని ఇంధనాన్ని తగలబెట్టినట్టుగా యజమానిని తగలబెట్టేస్తుంది. యజమానికి చాలా అరిష్టమవుతుంది. అందువలన అది గుర్తుంచుకుని చెయ్యాలి. చేసేటువంటి యజమాని ఎంతో శ్రద్ధాపూర్వకంగా ఈ శ్రాద్ధాన్ని నిర్వహించాలి. మంచి బ్రాహ్మణుల్ని జాగ్రత్తగా ఏరుకుని తెచ్చుకోవాలి. వాళ్ళు ముందుగానే నిమంత్రించుకోవాలి. మహానుభావ, మీలాంటి వాళ్ళు ఆ భోక్తగా ఉంటే కనుక మా పితృదేవతలకి మంచి ఉత్తమ గతులు కలుగుతాయి, అందువలన మీరు రావాలి అని ఎంతో వినయంగా వాళ్ళని ప్రార్థించాలి. అప్పుడు వాళ్ళు వస్తారు. ఆ విధంగా చెయ్యాలి. ఏ ఏ శ్రాద్ధేన యుజ్యంతే మూకాంధ బదిరాదయ తేపి సర్వే నియోక్తవ్యా మిశ్రితా వేద పారకైః. అలాగే మోగవాడు, గుడ్డివాడు, చెవిటివాడు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరిహరించాలి అసలు. కానీ వేద పండితులతో కలిపి వాళ్ళని కూడా మనం తీసుకోవచ్చు. అంటే వాళ్ళతో పాటుగా కొంత వేద పండితులు కూడా ఉంటే, జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటే అప్పుడు కొద్దిగా ఆ సుగంధం వేళ కూడా అప్పుతుంది కాబట్టి అప్పుడు వాళ్ళని తీసుకోవచ్చు, కానీ వాళ్ళనే కేవలం తీసుకోవడం అనేటువంటి పని చేయకూడదు. ప్రతిగ్రహశ్చ వైదేయ శృణు యస్య యుధిష్ఠిర ప్రదాతారం తథాత్మానం తారయేత్యస్స శక్తిమాన్. ఓ యుధిష్ఠిర, దానం స్వీకరించేటువంటి వాడు తన్ను దాతను కూడా తరింపచేయగలిగినటువంటి శక్తి కలగాలి. అలాంటి వాడి వల్లనే మనం ఇచ్చినటువంటి దానం యొక్క ఫలితాన్ని కూడా పొందగలం. అందువల్ల వాడికి అటువంటి అనుష్ఠానం ఉండాలి, చక్కటి అనుష్ఠానం ఉండాలి. అందువలన అటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఉండాలయ్యా. అలాంటి వాళ్ళు ఎవరో నేను చెప్తాను విను అన్నాడు. తస్మిన్ దేయం ద్విజేదానం సర్వాగమ విజానత ప్రదాతారం యథాత్మానం తారయేత్యస్స శక్తిమాన్. సర్వశాస్త్రాలు తెలిసినటువంటి మనిషి ఏం చేస్తాడంటే తనను దాతను కూడా తరింప చేయగలుగుతాడు వాడు. అందువలన అటువంటి తరింప చేయగలిగినటువంటి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అతడి శక్తివంతమైనటువంటి బ్రాహ్మణుడు. న తథా హవిషో హోమై న పుష్పైర్నానులేపనై అగ్నయ పార్థ తుష్యంతి యథాహ్యతిథి భోజనే. అంతేకాకుండా యో ధర్మరాజా, అతిథులకు భోజనం పెడితే కనుక అగ్నులన్నీ సంతోషిస్తాయి. అసలు మనం అతిథులకి భోజనం పెట్టినప్పుడు అగ్నులన్నీ కూడా సంతోషాన్ని పొందుతాయట. హవి హవిస్సును ఆహుతి చేసినా, పూలు చల్లినా, గంధం పూసినా కూడా అగ్నులకి అంత ఆనందం కలగదు. మనం ఏం చేస్తూ ఉంటాము? ఆ అగ్ని ముఖాహ అగ్నిముఖావై దేవాహ అని ఆ దేవతల యొక్క మంత్రాలు చెబుతూ వాళ్ళకి ఆ హవిస్సుల్ని మనం అగ్నిలో వేస్తాం. ఈ అగ్ని ఏం చేస్తాడంటే ఈ హవిస్సులను తీసుకెళ్ళి ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు ఆ వాళ్ళ వాళ్ళ ఆ దేవతలకి అందరికీ అందజేస్తూ ఉంటాడు. అలా కాకుండా ఒక భోక్త వచ్చి నీ దగ్గర నువ్వు పెట్టేటువంటి అన్నాన్ని స్వయంగా వాడే తింటున్నాడు. అక్కడ ఇందులో మధ్యవర్తి ప్రమేయం ఏం లేదు. అక్కడ వస్తే కనుక దేవతలకి పెట్టేటువంటి హవిస్సులన్నిటికీ మధ్యవర్తిగా అగ్ని ఉన్నాడు. ఆ అగ్ని ద్వారా పెడుతూ ఉంటాయి. ఇక్కడ నువ్వు పెట్టేటువంటిది స్వయంగా తీసుకుంటాడు. అందువల్ల అది ఇంకా గొప్పదైనటువంటి ఫలాన్ని ఇస్తుందయ్యా. ఎందుకంటే ఈ హవిస్సుల్లో ఏది ఆహుతి చేసినప్పటికీ కూడా అగ్నులకి అగ్నులు సంతోషిస్తాయి. ఎవడైనా ఓ మంచి వేదపారంగతుడైనటువంటి వాడు వచ్చి కనుక అక్కడ ఈ యజమాని పెట్టేటువంటి ఈ ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటే కనుక అది కూడా అంతే కదా. లోపల అహం వైశ్వానరో భూత్వా అని చెప్పుకుంటున్నాం కదా మనం. వైశ్వానరుడిగా ఆ హృద మన ప్రా ప్రాణుల యొక్క హృదయాల్లో ఉన్నటువంటి ఆ అగ్ని మనం లోపల వేసుకునేటువంటి ఆ అన్నాన్ని ఆయన ఆహుతి చేసుకుంటూ ఉంటాడు. అందువలన ఆ అగ్నులన్నీ కూడా సంతోషిస్తాయి అనడానికి గల కారణం అది. తస్మాత్వం సర్వయత్రేణ యతస్వాతి అతిథి భోజనే పాదోదకం పాదఘృతం దీపమన్నం ప్రతిశ్రియం ప్రయచ్చంతి తు ఏ రాజన్నోపసర్పంతి తే యమం. అందువల్ల నువ్వు సమస్తం లేనటువంటి ప్రయత్నాలతోటి కూడా అతిథుల్ని ఆహ్వానించి వాళ్ళకి ఎప్పుడూ కూడా భోజనం పెడుతూ ఉండాలయ్యా. అతిథులకి పాదోదకాన్ని, పాదఘృతాన్ని, దీపాన్ని, అన్నాన్ని, నివాస స్థానాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు యముని సమీపించరు. అందువల్ల అతిథులకి చేయవలసినటువంటి మర్యాదలన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించాలి. అలా నిర్వర్తిస్తే కనుక వాళ్ళు యమలోకానికి వెళ్ళరు. దేవమాల్యాపనేనం ద్విజోచ్ఛిష్టావమార్జనం అకల్ప పరిచర్యా చ గాత్ర సంమానాని చ అత్ర ఏకైకం నృపశ్రేష్ఠ గోదానాధ్యతిరిచ్యతే. అంతేకాదు, దేవ నిర్మాల్యాన్ని తొలగించడం, పొద్దున్నే లేచి స్నానం చేసి చక్కగా ఆ భగవంతుడికి నిన్న మనం పెట్టినటువంటి ఏ పూలు అవన్నీ ఉన్నాయో అటువంటి ఆ నిర్మాల్యాన్ని అంతటిని కూడా తొలగించడము, బ్రాహ్మణుల యొక్క ఎంగిళ్ళు ఎత్తి శుభ్రపరచడం. బ్రాహ్మణులు భోజనం చేసిన తర్వాత వాళ్ళ యొక్క విస్తళ్ళు ఎత్తి అక్కడంతా శుభ్రం చేస్తే మహాపుణ్యం అది. అది అలాగే వాళ్ళని గంధమాల్యాదులతో సత్కరించడము, వాళ్ళకి సేవ చేయడము, వాళ్ళకి పాద సంహనాది అంటే కాళ్ళు వత్తడము, ఇలాంటివన్నీ కూడా చేస్తే కనుక వీటిలో ఒక్కొక్కటే గోదానం కంటే గొప్పది. అన్నీ చేస్తే చక్కగా అతిథుల్ని పిలవడం, వాళ్ళకి కావలసినటువంటి భోజనం పెట్టడం, వాళ్ళ యొక్క విస్తళ్ళు తీయడం, వాళ్ళకి చక్కగా విశ్రాంతి తీసుకోవడానికి తగిన వసతిని ఏర్పాటు చేయడం, వాళ్ళకి పాద సంవహనాదులన్నీ చేయడం, ఇలాంటివన్నీ చేస్తే కనుక ఎంత పుణ్యమో చెప్పక్కర్లేదా. ఇందులో ఏ ఒక్కటి చేసినా కానీ పుణ్యమే. అందువలన ఇలాంటివన్నీ కూడా చేస్తే చాలా పుణ్యమయ్యా. అందువలన అలాగే కపిలాయ ప్రధానాత్ ముచ్యతే నాత్ర సంశయ తస్మాత్ అలంకృతం దద్యాత్ కపిలాంతు ద్విజాతయే. అలాగే ఒక్క కపిల దావుని కనుక దానం చేస్తే, కపిల గోవుని కపిల గోవుని కనుక ఒక్క దాన్ని మంచి దాన్ని తీసుకుని చక్కగా విధి విధానంగా, అంటే ఇంతవరకు ఎవరు ఆ గోవుని దానం చెయ్యనటువంటి గోవుని జాగ్రత్తగా వెతుక్కుని మనం తెచ్చుకుని కొంతకాలం దానికి సేవ చేసుకుని దాన్ని ఒక సద్బ్రాహ్మణుడు యోగ్యమైనటువంటి వాడు దీన్ని ఉంచుకుని దీని యొక్క పాలని తన యొక్క అనుష్ఠానంలో ఉపయోగించుకోగలిగేటువంటి అనుష్ఠాన ప్రియుడైనటువంటి ఒక బ్రాహ్మణునికి చూసి వాడికి కనుక దానం చేస్తే కనుక తప్పనిసరిగా మోక్షం లభిస్తుంది అయ్యా వాడికి, దాంట్లో అనుమానం ఏం లేదు. అందువలన సాలంకృత అయినటువంటి కపిల గోవుని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలయ్యా అని ఇలాగా చెయ్యవలసినటువంటి ధర్మాలన్నీ కూడా ఆ మార్కండేయ మహర్షిని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకి సమాధాన రూపంగా మార్కండేయ మహర్షి యుధిష్ఠిరుడికి, పాండవులకి, అక్కడ ఉండేటువంటి వాళ్ళకి అనేకములైనటువంటి విషయాలను తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ స్వస్తి.